Jabardasth fame Bigg Boss Telugu season nine contestant మరోసారి చిక్కుల్లో పడింది. ఆమెకు సంబంధించి కొన్ని ప్రైవేట్ వీడియోలు ఇప్పుడు నెట్టింట తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వీటిని చూసిన వారందరూ కూడా షాక్ అవుతున్నారు. ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి ఈ వీడియోలను విడుదల చేసింది. కొద్ది రోజుల క్రితమే తన భర్త టాలీవుడ్ హీరో dharma mahesh వరకట్నం కోసం వేధిస్తున్నాడని, మరో అమ్మాయితో రిలేషన్షిప్ లో ఉన్నాడని పోలీసులను ఆశ్రయించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ సమయంలో ఆ యువతి పేరు గౌతమి వెల్లడించలేదు. అయితే ఇప్పుడు కొన్ని ఫోటోలు, వీడియోలు విడుదల చేసింది. అందులో Bigg Boss fame Rithu Chowdary కనిపించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. తన భర్తతో రిలేషన్షిప్ లో ఉండింది rithu చౌదరి అనే అర్థం వచ్చేలా ఫోటోలు, వీడియోలను గౌతమి విడుదల చేసింది. dharma mahesh ను ప్రేమించి పెళ్లి చేసుకున్న గౌతమి రెండు వేల ఇరవై మూడులో గర్భం దాల్చింది. అయితే ఇదే సమయంలో తన భర్త రీతు చౌదరితో రిలేషన్షిప్ పెట్టుకున్నాడని గౌతమి ఆరోపించింది. ఆమె కారణంగానే తనతో గొడవలు పెట్టుకున్నట్లుగా కొన్ని సాక్ష్యాలను గౌతమి షేర్ చేసింది. రీతు గురించి అడగటం వల్లే తనను దూరం పెడుతున్నావంటూ ఆమె పంపిన మెసేజ్ల స్క్రీన్ షాట్స్ ను ఇందులో మనం చూడొచ్చు. దీని తర్వాత రీతు, dharma mahesh కలిసి ఒక ఫ్లాట్ లోకి వెళ్లే వీడియోలను కూడా గౌతమి షేర్ చేసింది. అయితే వీరు నిజంగానే రిలేషన్షిప్ లో ఉన్నారా లేదా, కేవలం డ్రగ్స్ తీసుకునేందుకే కలిశారా అన్న చర్చ అయితే ఇప్పుడు మొదలైంది. dharma mahesh విషయానికి వస్తే సింధూరం, డ్రింకర్ సాయి సినిమాల్లో హీరోగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇదే సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో గౌతమిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడులో వారికి బాబు జన్మించాడు. అయితే కొద్ది రోజుల క్రితం అదనపు కట్నం కోసం తనను వేధిస్తున్నాడంటూ dharma mahesh గురించి పోలీసులకు ఫిర్యాదు చేసింది గౌతమి. ఇప్పుడు ఏకంగా సంచలన వీడియోలు విడుదల చేసింది. మరి ఈ వ్యవహారం ఎందాక వెళ్తుందో చూడాలి.